చిలకలూరుపేట నియోజకవర్గ ప్రజలు చిరకాల కోరిక అయిన ఆటోనగర్ను సాధ్యమైనంత వేగంగా పూర్తి చేసి చిలకలూరుపేటకు ప్రత్యేకమైన గుర్తింపు తెస్తామని మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ సీనియర్ ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు పేర్కొన్నారు. టీడీపీ గత ప్రభుత్వం రెండు వేల పదహారులోనే ఈ ఆటోనగర్ నిర్మాణానికి శంకుస్థాపన చేసి పనులు చేపట్టమని, ఆటోమొబైల్ యూనిట్లు ఏర్పాటుకు నలభై రెండు ఎకరాల భూమిని కేటాయించారని చెప్పి కూడా పత్తిపాటి పుల్లారావు చెప్పడం జరిగింది.
ఎందుకని ఫైవ్ ఏకర్స్ తగ్గిందా? ఎట్లా? వాగు acre, వాగు effect four forty one cents తగ్గిందా? అంతేనా?
వాగ్ ఏరియా
అది ఓపెన్ వాగ్ area two point two.
Okay okay sir.
ఓకేనా?
ఇంటికాడు మళ్ళీ ఇంటికాడు ఉన్నాడండి.
ఈరోజు మనం ఆటోనగర్ తెలుగుదేశం ప్రభుత్వంలో శంకుస్థాపన చేసి ఆనాడు పూర్తి చేయటం జరిగింది. లబ్ధిదారులను కూడా ఎంపిక కూడా చేశాం. తెలుగుదేశం ప్రభుత్వంలోనే నాలుగు కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలు ఆనాడు ఈ యొక్క ఆటోనగర్ కింద ఏదైతే ఏపీ ఐఐసి ఆధ్వర్యంలో టేకప్ చేశామో శాంక్షన్ చేసి టెండర్లు పిలవటం కూడా జరిగింది. తర్వాత ఐదేళ్ళు ఈ చేతగాని పాలకులు వచ్చిన తరువాత, అవినీతి పాలకులు వచ్చిన తరువాత ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. ఈ ఆటోనగర్ ఒక ఉదాహరణ. ఇలాంటి చిలకలూరుపేట కో కొల్లలు చెప్పుకోవటానికి అటువంటి చేతగాని పాలకులు, అవగాహన లేనోళ్ళు, ఆలోచన లేనోళ్ళు, ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని వాళ్ళు, మేము ఈ ఆటోనగర్ కాదు మరొక ఆటోనగర్ ప్లేస్ కూడా ఇస్తామని ఫ్రీగా చెప్పినటువంటి వాళ్ళు చెప్పిన మాటలు మర్చిపోయారు, ఆలోచనలు మారిపోయినాయి, మాట ఇచ్చిన ప్రజలకేమో మోసం చేశారు.
ఫ్రీగా
ఎక్కడ వేసిన గొంగళి అనటానికి ఇది ఒక ఉదాహరణ. ఈ యొక్క ఆటోనగర్ మరలా తిరిగి దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి అనేటువంటి దానికి ఈ ఆటోనగర్ ఎవరైతే గతంలో లీడ్ చేసినటువంటి ప్రసాద్ కానీ, బుజ్జి కానీ, ఆయన మీ ఎమ్మటొచ్చాడు నబీ బాబు కానీ, ముల్లా కానీ, బేరింగ్ మౌలాలి, వీళ్ళందరూ ఆటోనగర్ అనేటువంటిది చిలకలూరుపేటకి ఎంతో ప్రాధాన్యత ఉంది, ప్రాముఖ్యత ఉంది.
నబీ నబీ బాబు
ఎందుకంటే మహేంద్ర, టాటా వాళ్ళు జీబులు ఎన్ని తయారు చేస్తారో అన్ని చిలకలూరుపేటలో తయారు చేసేటువంటి శక్తి ఉన్నటువంటి ముస్లిం మైనారిటీ కానీ ఇతర వర్గాల వారు కానీ దాని మీద డిపెండ్ అయినటువంటి వాళ్ళు.
కార్మికులు
అటువంటి ఆటోనగర్ని మరి వారు ఇంత ప్రాముఖ్యత కలిగినటువంటి ఆటోనగర్ని ఎందుకు నిర్లక్ష్యం చేశారో కూడా వారికి తెలియాలి. కాబట్టి దీన్ని ఇప్పటి నుంచి ఎంఎస్ఎంఈ ద్వారా కానీ, ఇప్పుడు ఏపీ ఐఐసి డిజెడ్ఎం వచ్చారు దీవన్ గారు, అదేవిధంగా ఇంజనీర్ పరంగా డిజెడ్ఎం వచ్చారు దొరబాబు గారు. వారిద్దరు కూడా వచ్చి ఈరోజు మ్యాప్ చూసాం. ఇంతవరకు ఫేజ్ వన్, ఇది ఫేజ్ టూ.
ఈ రెండు ఫేసులు కూడా కలిపి ఇంకా మధ్యలో ఏదైనా ల్యాండ్స్ వాళ్ళు ముందుకు వస్తే ఎవరు బలవంతం చేయం, గత పాలకుల్లాగా గత ప్రభుత్వంలాగా వాటిని కూడా డెవలప్ చేసి దీనికి ఎంఎస్ఎంఈలో ఏమైతే బెనిఫిట్స్ ఉన్నాయో ఏపీఐఐసి ద్వారా ఏం బెనిఫిట్స్ తీసుకోవాలి, ఇక్కడికి వచ్చేటువంటి ఆటోనగర్ కార్మికులు ఎవరైతే ఉన్నారో రెక్కాడితే డొక్క నింపుకునేటువంటి పేదవారు వీళ్ళందరూ కూడా మెజారిటీ ముస్లిం మైనారిటీసు, మైనారిటీ మిగతా వర్గాలు, వారందరికీ అనువుగా ఉంటే తప్ప ఇక్కడికి రారు. ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి ఎంత మేరకు వాడికి రాయితీలు ఇప్పించాలనో ఎంఎస్ఎంఈ ద్వారా స్టేట్ జిఎస్టీ తొమ్మిది పర్సెంట్ ఐదేళ్ళు ఫ్రీగా ఇస్తామంటున్నారు. ఐదేళ్ళు ఫ్రీ, ఎందుకంటే ఐదేళ్ళు రాయితీ ఉంటుంది, రిజిస్ట్రేషన్ ఫీజు రాయితీ, డెవలప్మెంట్ కూడా చేయాలి. అదేవిధంగా ఎంఎస్ఎంఈలో ఎస్సీ ఎస్టీలకైతే ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఇన్సెంటివ్స్ ఉన్నాయి, సబ్సిడీలు, త్రీ పర్సెంట్ ఇంట్రెస్ట్ సబ్సిడీ ఉంది. అదేవిధంగా ఎంఎస్ఎంఈ కింద కానీ ఏపీఐఐసి స్టేట్ గవర్నమెంట్ అయితే ట్వంటీ ఫైవ్ పైసాకే లోన్ ఇచ్చే ఫెసిలిటీ ఉందని దేవన్ గారు చెప్తున్నారు. దీని కింద మొత్తం మీద ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయి, కరెంటు ఒక రూపాయి యూనిట్కి తగ్గించేటువంటి ఫెసిలిటీ ఉందని చెప్పారు. ఏది ఏమైనా రాయితీలు ఎక్కువ ఉంటే తప్ప ఈ ఆటోనగర్ ముందుకెళ్ళేటువంటి అవకాశం లేదు. ధర కూడా తగ్గించమని అడుగుతున్నారు. గతంలో పెట్టినటువంటి వెయ్యి రూపాయల పది వందల తొంభై ఆరు రూపాయలు పెట్టారు స్క్వేర్ మీటర్, కానీ అది కాస్ట్ ఎక్కువ ఉందని చెప్తున్నారు. కాబట్టి ఇవన్నిటినీ కూడా ఒకసారి మరలా డిపార్ట్మెంట్స్ తోటి మాట్లాడి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి చిలకలూరుపేట ఆటోనగర్ ప్రాధాన్యత ప్రాముఖ్యతను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి ఏ విధంగా దీనికి రాయితీలు కల్పించాలి అందుబాటులో, ఎందుకంటే వీళ్ళంతా కార్మికులు, కార్మికులకు అందు ఎక్కువ రాయితీలు లేకపోతే ముందుకు వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. ఆరు వందల పదమూడు ఫ్లాట్లు ఉన్నాయి దీంట్లో, నలభై రెండు ఎకరాలు ఆరు వందల పదమూడు మందికి ఇవ్వచ్చు. ఏదన్నా పెద్ద షెడ్ నిర్మాణం చేసుకోవాలంటే రెండు మూడు ఫ్లాట్లు కూడా తీసుకోవచ్చు. దానికి తగినటువంటి విధంగా బ్యాంకు కూడా యూనియన్ బ్యాంక్ రెడీగా ఉందని చెప్తున్నారు మా డీజీఎం గారు. కాబట్టి ఇవన్నిటినీ పరిగణలో తీసుకొని ఒక నెల రోజుల్లో దీనికి ఒక కార్యాచరణ కార్యరూపం తీసుకొచ్చేటువంటి దానికి చంద్రబాబు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో పేదవారికి ఇది ఒక మంచి ప్రాజెక్ట్ చేసేటువంటి దానికి కృషి చేయటం జరుగుతుంది. మేము ఎన్నికల వాగ్దానంలో కూడా ఆటోనగర్కి తప్పకుండా ఇస్తామని చెప్పాం. ఈ ఎంతమంది దీని మీద ఔత్సాహంగా ముందుకు వస్తారో కూడా ఒక లిస్ట్ అవుట్ చేస్తారు. దీనికి సంబంధించినటువంటి డిఫరెంట్ సెక్టార్ ఉన్నారు, లారీ వాళ్ళు, ట్రాక్టర్ వాళ్ళు, ఆటో వాళ్ళు, జీబులు వాళ్ళు, ఇతర సెక్టార్లకు సంబంధించిన టింకరింగ్ అటువంటి వాళ్ళు అందరినీ కూడా ఈ ఈ నెల రోజుల్లో ఈ ఆరు వందల పదమూడు ఫ్లాట్లలో గతంలో ఒకసారి డబ్బు కట్టారు, వెనక్కి తీసుకున్నారు. మరలా ఇప్పుడు వారి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ ఆలోచనలను కూడా పరిగణలోకి తీసుకొని ఈ ఆటోనగర్ ఏర్పాటు చేసి దీనికి ఒక పూర్వ ఏంటంటే చిలకలూరుపేటకు ఒక గుర్తింపు కావాలి. The best ఆటోనగర్గా చేయాలంటే వచ్చేటువంటి వాళ్ళు కూడా ఉత్సాహం చూపాలి ఇక్కడ. ఆ ఉత్సాహం చూపెడితేనే దీన్ని బెస్ట్ పార్కుగా, ఆటోనగర్గా తీర్చిదిద్దేటువంటి దానికి అవకాశం ఉంటుంది. ఈ నెల రోజుల్లో వాళ్ళు కూడా ఏ సెక్టార్కు ఆ సెక్టార్లో ఎవరు ఉత్సాహంగా ఇక్కడ రావటానికి సిద్ధంగా ఉన్నారు అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసి వారి ఆలోచనలకు తగినటువంటి విధంగా రాయితీలు వచ్చేటువంటి దానికి ప్రయత్నం చేసి చిలకలూరుపేట ఆటోనగర్ ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఆటోనగర్గా తీర్చిదిద్దేటువంటి దానికి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రయత్నం.